Hello all, welcome to Prasanthi patasala. నేను ఈరోజు పచ్చి అరటికాయ కూర చేసుకుంటున్నాను. ఇది రైస్, రోటీ, రాగి సంకట్లో చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా హెల్త్కి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని రెండు రకాలుగా చేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకొని అరటికాయ పులుసు కూర చేసుకోవచ్చు. చింతపండు వేయకుండా ఇగురు కూర కూడా చేసుకోవచ్చు. రెండు చాలా బాగుంటాయి. మస్ట్ ట్రై, మర్చిపోవద్దు. ఇలా పెద్ద ముక్కలు రెండు అరటికాయలని వాటర్లో కట్ చేసుకున్నాను. కర్రీ వండుకోవడానికి ముందు కట్ చేసుకోవాలి అరటికాయ, లేదంటే నల్లగా అయిపోతుంది. రెండు పెద్ద ఆనియన్స్ని తీసుకున్నాను, 6 నుంచి 7 పచ్చిమిర్చి, 2 టమాటోలు, ఒక ఉల్లిపాయని ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే 2 టమాటోలు కూడా వేసుకోవాలి మిక్సీ జార్లో. ఒక ఇలాచి, 3 నుంచి 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని, మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, నేను వేసుకోవట్లేదు. ఈ మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. 6 నుంచి 7 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకుంటే కర్రీ అనేది 6 నుంచి 7 నిమిషాల్లో అయిపోతుంది. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా వేయించుకోండి. ఇక్కడ పోపులు వేయ అవసరం లేదు. కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లోనే ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఊరికనే గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది కదా, మాడిపోతుంది కదా. సో నేను సిమ్లోనే కుక్ చేస్తాను. పోషక విలువలు కూడా సిమ్లో కుక్ చేయడం వల్ల ఎక్కువ లభిస్తాయి. హై ఫ్లేమ్లో అయితే పోషక విలువలు అనేవి ఉండవు. ఈ టిప్ గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా సిమ్లోనే కుక్ చేసుకోండి. మీరు ఏ వంట చేసుకున్నా స్టీమ్ కుక్ కానీ సిమ్లో కానీ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇక్కడ బాగా ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసుకోండి. నేను కర్రీ వండడానికి ముందే అరటికాయ కట్ చేసుకోవడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంది. లేదంటే ముందు మనం కట్ చేసేసుకుంటే అరటికాయ అనేది నల్లగా అయిపోతుంది. సో అరటికాయలు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న పేస్ట్ని కూడా వేయండి. పేస్ట్ని వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి 3 నుంచి 4 నిమిషాలు సిమ్లో ఉంచండి. దీనివల్ల అరటికాయ అనేది తొందరగా కుక్ అయిపోతుంది స్టీమ్లో ఉంచడం వల్ల.
3 నుంచి 5 నిమిషాలు చెప్పాను కదా. చూడండి, బాగా అరటికాయ మెత్తగా అయి ఉంటుంది. బాగా ఒకసారి మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. కలిపి మరో 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేయండి, ఆయిల్ పైకి వచ్చేదాకా. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోండి, మర్చిపోవద్దు. హై ఫ్లేమ్లో చేయొద్దు. చూసారా, మొత్తం వాటర్ అనేది లేదు, దగ్గరకు వస్తుంది. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత సరిపడినన్ని నీళ్లు వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేసి చూసి నాకు కామెంట్ పెట్టండి. బాగా ఫ్రై అయింది. ఎంతమందికి ఇష్టం ఈ అరటికాయ కూర నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా చేసి నాకు కామెంట్ ఫీడ్బ్యాక్ పెట్టండి, నేను చూస్తాను ఎంతమందికి నచ్చిందో. బాగా ఫ్రై అయింది. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకున్నాను. ఆల్మోస్ట్ అరటికాయ కుక్ అయిపోయింది కదా, కొద్దిగా ఈ వాటర్లో కూడా కుక్ అయితే కర్రీ అనేది రెడీ అవుతుంది. మూత పెట్టాను. 3 నుంచి 4 నిమిషాల్లో అనేది కర్రీ దగ్గర పడుతుంది. చూసారా, ఈ స్టేజ్లోనే మీకు పులుసు కూర కావాలనుకుంటే చిక్కటి చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోండి. లేదు గ్రేవీ కర్రీ కావాలి అనుకుంటే అట్లానే వదిలేసేయండి. మనం కూరని రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ పులుసు కూర పులుసు వేస్తే కనుక కొద్దిగా చింతపండు వేసుకోవాలి. నేను ఇక్కడ పులుసు వేయట్లేదు కాబట్టి ఇగురు కూర ఇది. పులుసు వేస్తే చిన్న బెల్లం ముక్క వేసుకుంటే ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. చూడండి, ముక్క అనేది బాగా సాఫ్ట్గా అయింది. పెద్ద ముక్కలు కట్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మీకు కావాలంటే రసం పెట్టుకోండి, లేదంటే అవసరం లేదు. గ్రేవీ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. మనం మసాలా పేస్ట్ అనేది వేసుకున్నాం కదా, ఆనియన్ టమాటో పేస్ట్. సో దానివల్ల ఈ కూరకి ఎక్కువ గ్రేవీ వస్తుంది. ఆల్మోస్ట్ కూర దగ్గర పడింది. నేను కొద్దిగా గ్రేవీ ఉండే విధంగానే దించుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సేమ్ లైక్ నాన్ వెజ్ లాగా అనిపిస్తుంది మనకి కర్రీ తినడం వల్ల. మనం మసాలా ఇంగ్రీడియంట్స్ అనేవి వేసుకున్నాం కదా, చాలా చాలా బాగుంటుంది. రైస్, రోటీ, రాగి సంకటిలోకి. చెప్పాను కదా, ఈ కర్రీ చేస్తున్నప్పుడు మనం రెండు రకాలుగా పులుసు పెట్టి వండుకోవచ్చు, లేదా పులుసు లేకుండా ఇగురు కూర కూడా చేసుకోవచ్చు అని. Must try. అలాగే ట్రై చేసిన కామెంట్ పెట్టండి. Like, comment, share, subscribe my channel. Thank you for watching. Subscribe.